Welcome to Star9 News.
డి.హిరేహాల్ మండలంలోని మలపనగుడి గ్రామ పంచాయతీలో మండల కన్వీనర్ you Hanumanthu Reddy ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యు హనుమంతరెడ్డి మాట్లాడుతూ టీడీపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని తెలియజేశారు. మరియు ప్రతి గడప గడపకు వెళ్లి టీడీపీ ప్రకటించిన సూపర్ 6 మినీ మేనిఫెస్టో కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల convener U Hanumanthureddy, Kadaluru Mohan Reddy, KPS Somanagouda, Nagali Raju, Gangadhara, Mondi Mallikarjuna, Makashi Venkatesh, Beerangunda Thippeswamy, M Venkatesh, Tayappa, G Thimmareddy, Govindareddy, Venkataswamy, Krishna, Durganna తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం కోటేనక
నారాయణ ఫోటో తీసి
అవునా?
ఎప్పుడు పోయింది సార్? పోయినా.
మళ్ళీ ఇప్పుడు కూడా సెకండ్ ఇయర్ ఫస్ట్ క్లాస్.
ಯಾವ
తమ్ముడు మర్యాద సైకిల్ గుర్తు కోటేయాల.
తిప్పమ్మ మీసా వెంకన్నాడు కొద్దిగా లాంగ్ పోయి అన్న కొద్దిగా. జై కాలు శ్రీనివాస్ సారు.
తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా chandrababu naidu నాయకత్వం, chandrababu నాయకత్వం, కాలువ శ్రీనివాస్ నాయకత్వం. జై జై తెలుగుదేశం.
డి.హిరేహాల్ మండలం తెలుగుదేశం పార్టీ మండల నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు కాలువ శ్రీనివాసుల నాయకత్వం బలపరచాలని, అలాగే chandrababu naidu ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ఈరోజు మలపనగుడి పంచాయతీలో సిద్ధాపురము, మలపనగుడి రెండు గ్రామ పంచాయతీలకి ఇంటింటికి వెళ్ళి ఓటు అభ్యర్థించడం జరిగింది. ఈరోజు ఈ స్పందన చూస్తుంటే రాయదుర్గం నియోజకవర్గంలో ఒకటో బూత్తోనే భయంకరమైన మెజారిటీతో ఈ నియోజకవర్గం స్టార్ట్ అవుతుందని చెప్పి అనిపిస్తుంది. ఎక్కడ పోయినా కూడా విపరీతమైన స్పందన. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, కాలువ శ్రీనివాసులు గారు అత్యధిక మెజారిటీతో గెలవాలని చెప్పేసి ప్రతి ఒక్క కుటుంబం కోరుకుంటుంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో ఏ అభివృద్ధి నోచుకోలే ఈ రాష్ట్రం కానీ, ఈ మండలం కానీ, ఈ గ్రామాలు కానీ. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మా భవిష్యత్తు బాగుపడుతుంది. మేము కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సూపర్ 6 chandrababu naidu గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 అనే కార్యక్రమాన్ని ఇంటింటికి వెళ్ళి వివరించడం జరిగింది. ప్రతి ఒక్కరు సంతోషపడుతున్నారు. అంటే అధికారం, chandrababu naidu అధికారం వస్తే ఇన్ని స్కీమ్స్ ఉన్నాయా, ఇంత ప్రజాకర్షణ పథకాలు పెట్టాడా అంటే ఇంత మంచి జరుగుతుందా అని చెప్పేసి గతంలో వేసిన రోడ్లే, గతంలో వేసినవే తప్ప వేరే ఏం అభివృద్ధి లేదు. కాబట్టి ప్రజలు మా అందరూ కూడా పోయి ప్రతి ఇంటికి కూడా వెళ్ళిన ప్రతి ఇంటికి కూడా సాదరంగా స్వాగతం పలికారు. ఖచ్చితంగా కాలువ శ్రీనివాసుల్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి చెప్పారు. అందుకు మేము సంతోషపడుతున్నాము. ఇంకా ప్రతిరోజు కూడా ప్రతి పంచాయతీలో కూడా మా మండల స్థాయి నాయకులు అందరినీ కలుపుకొని గ్రామ గ్రామం తిరిగి సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని ఇంటింటికి చేర్చి కాలువ శ్రీనివాసుల నాయకత్వాన్ని బలపరచాలా, అభ్యర్థిత్వాన్ని బలపరచాలని చెప్పేసి కోరుకుంటామని తెలియజేస్తున్నాం.